జై భారత రాజ్యాంగం. నేను Sangati Manohar Mahajan, South India Media. Welcome to South India Media. మన మీడియా మన ప్రాంతం. ప్రియమైనటువంటి ప్రజలారా, ప్రజాస్వామికవాదులారా, నా జాతి ముద్దు బిడ్డలారా, ఇవాల్టి వీడియో విశ్లేషణ అంశం వచ్చేసి ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గడిచిన సంవత్సర కాలంగా కూటమి ప్రభుత్వంగా ఏర్పడి తర్వాత వచ్చేసి పరిణామాలు ఏవైతే ఉన్నాయో, ప్రభుత్వం ప్రభుత్వం యొక్క నిర్వహణ అయితేనేమి, ప్రభుత్వం యొక్క పాలనా విధానాలు అయితేనేమి ఏ రకంగా ఉన్నాయి, లోగడ గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఏదైనా డిఫరెన్స్ ఉందా, తేడా ఉందా అన్నటువంటి విషయాలపైన ఈ యొక్క వీడియో విశ్లేషణ చేయడం జరుగుతూ ఉంది. వాస్తవానికి గతంలో ప్రభుత్వాన్ని ఎందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఇంటికి పంపించారు, ఈ ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని ఎందుకు అధికారంలోకి వచ్చేటట్టు చేశారు అన్నటువంటి అంశాన్ని బేరీజు వేసుకుంటే, విశ్లేషణ చేస్తే, వాస్తవానికి లోగడ గత ప్రభుత్వము మొత్తము ఈ యొక్క లా అండ్ ఆర్డర్ అనేదే లేకుండా పోయినటువంటి పరిస్థితి. ఎక్కడ చూసినా ఏ వర్గాలైతే గత ప్రభుత్వాన్ని అందలం ఎక్కించినారో, అధికారంలోకి తీసుకొచ్చినారో, ఆ అందలం ఎక్కించిన అధికారంలోకి తీసుకొచ్చినటువంటి సమూహాలను, సమాజాలను పూర్తిగా నిర్వీర్యం చేసే పరిస్థితుల్లో ఆ లోగడ ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కొనసాగినటువంటి పరిస్థితి. ఎంతోమందిని దమనకాండను కొనసాగించి ఎంతోమందిని వచ్చేసి పొట్టన పెట్టుకునేటువంటి పరిస్థితి. సంఘంలో, సమాజంలో శాంతి భద్రతలు అన్నటువంటివే లేకుండా ఎవరు అదోకు దొరుకుతారో, ఎవరు చులు సులువుగా ఎవరినైతే కొట్టచ్చో, తిట్టచ్చో, సంపచ్చో, కొట్టినా తిట్టినా సంపినా కేసులు పెట్టకుండా కూడా వ్యవహరించచ్చో వాళ్ళందరిపైన కూడా దాడులు, దౌర్జన్యాలు, బెదిరింపులు, హత్యలు, మానభంగాలు జరిగినటువంటి పరిస్థితిని మనం కల్లారా చూసాం. సరే, ఆ ప్రభుత్వం దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం, అది అన్యాయమైనటువంటి ప్రభుత్వము, దారుణమైనటువంటి ప్రభుత్వము. ఆ ప్రభుత్వానికి ఈ ప్రజలను పరిపాలించే నైతిక అర్హత లేదు అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్లోని ప్రజలు భావించారు. ఎన్నో సంఘటనలు జరిగాయండి. వాస్తవానికి ఆ యొక్క సుధాకర్, డాక్టర్ సుధాకర్, అనెస్థీషియా డాక్టర్ సుధాకర్ను మానసికంగా వేధించి చంపడం అయితేనేమి, తర్వాత బిక్కి శ్రీను అని చెప్పేసి మామిడి పండ్లు దొంగలించాడని చెప్పేసి అతన్ని పంచాయతీ ఆఫీసులోనే పట్టపగలు ఉరితీసి చంపినటువంటి ఘటన అయితేనేమి, అదేవిధంగా వరప్రసాద్ అనేటువంటి అబ్బాయి వచ్చేసి తూర్పుగోదావరి జిల్లాలో ఈ యొక్క ఇసుక మాఫియా పైన కంప్లైంట్ చేసినాడని చెప్పేసి పోలీస్ స్టేషన్లోనే ఆ వరప్రసాద్ అనేటువంటి అబ్బాయిని శిరోముండనం చేసినటువంటి సంఘటన అయితేనేమి, అదేవిధంగా అదే తూర్పుగోదావరి, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కాకినాడ ప్రాంతానికి సంబంధించినటువంటి డ్రైవర్ సుబ్రహ్మణ్యం అనేటువంటి వ్యక్తిని వాడు ఎమ్మెల్సీ అనంతబాబు అనేవాడు దారుణంగా చంపి ఇంటికి డోర్ డెలివరీ చేసినటువంటి సంఘటన అయితేనేమి, ఇంకా రాష్ట్రంలో చీరాలలో కిరణ్ అనేటువంటి అబ్బాయి మాస్క్ పెట్టుకోలేదని పోలీసులు నియంతృత్వంగా వ్యవహరించే అబ్బాయిని కూడా పొట్టన పెట్టుకున్నటువంటి ఘటన అయితేనేమి, గుంటూరులో రమ్య అనేటువంటి బీటెక్ చదువుతున్నటువంటి విద్యార్థిని ఎవరైతే మహిళ చిన్న బిడ్డ ఉన్నదో ఆ అమ్మాయిని కూడా సాక్షాత్తు కూతవేటు దూరంలోనే అప్పటి ముఖ్యమంత్రి ఇంటికి కూతవేటు దూరంలోనే చెప్పేసి ఆ అమ్మాయిని కూడా ఏమి సంఘ విద్రోహ శక్తులు పొట్టన పెట్టుకునేటువంటి ఘటన అయితేనేమి, అదేవిధంగా కా కావలిలో అయితే కావలిలో అయితేనేమి, అదేవిధంగా మ మదనపల్లిలో ఓం ప్రతాప్ అనేటువంటి అబ్బాయి మద్యం సరైన మద్యం కాదు, ఇది కిక్ ఇవ్వడం లేదు, ఎంత తాగినా కూడా మత్తు ఇవ్వడం లేదు, ఇందులో ఏదో మతలబు ఉంది, ఏదో కల్తీ ఉంది అని చెప్పేసి సీఎంను ఏదో దుర్భాషలాడినాడని చెప్పేసి అప్పటి సీఎంను ఆ అబ్బాయిని కూడా చంపినటువంటి పరిస్థితి. అదే అంతేకాకుండా ఇంకా వచ్చేసి రాష్ట్రంలో అనేక ఘటనలు జరిగినాయి. సాక్షాత్తు అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ప్రాతినిధ్యం వహించే పులివెందుల్లో ఒక ఎస్సీ మహిళను రేప్ చేసి చంపినటువంటి ఘటన, దాంతోపాటు తర్వాత వచ్చేసి ప్రీతిని, సుగాలి ప్రీతిని కర్నూలులో వచ్చేసి ఆ యొక్క ప్రైవేటు విద్యా సంస్థల యాజమాన్యం యాజమాన్యం యాజమాన్యానికి సంబంధించినటువంటి వ్యక్తులు అమ్మాయిని కూడా రేప్ చేసి చంపేసినటువంటి పరిస్థితి. నంద్యాలలో వచ్చేసి ముస్లిం కుటుంబము వారికి వారే ఆత్మహత్య చేసుకునేలాగున్న పరిస్థితులు కల్పించినటువంటి పరిస్థితి. అదేవిధంగా కడపలో ఆ యొక్క పశు సంవర్ధక శాఖలో డీడీగా డిప్యూటీ డైరెక్టర్గా పనిచేస్తున్నటువంటి డాక్టర్ అచ్చెన్నను కూడా ప్రభుత్వమే మర్డర్ చేయించినటువంటి పరిస్థితి. సో ఈ రకంగా అప్పట్లో ఆ ప్రభుత్వంలో ఏ వర్గాలైతే ఆ ప్రభుత్వాన్ని అధికారంలోకి రావాలని కోరుకున్నారో, కాంక్షించినారో వాళ్ళను ఊచకోత కోసినటువంటి ప్రభుత్వము లోగడ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. మరి ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏముంది? ఆ ప్రభుత్వం కొనసాగించినటువంటి దమనకాండ ఏదైతే ఉందో ఆ దమనకాండను మేమున్నాము, మేము వచ్చి కొనసాగిస్తాం అన్నట్టుగా ఈ ప్రభుత్వం కూడా, తెలుగుదేశం ప్రభుత్వం కూడా కొనసాగిస్తూ వస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. మనకి ఈ అణగారిన వర్గాలకు, అట్టడుగు వర్గాలకు, బలహీన వర్గాలకు, నిమ్న సన్న సబ్బండ వర్గాలకు ప్రభుత్వాలే కదా అండగా ఉండాల్సింది. బలహీనులకు ప్రభుత్వాలే కదా అండగా ఉండాల్సింది. అసలు ప్రభుత్వం అంటే అర్థం ఏంటి? కాదండి, బలిసినోళ్ళ వైపున ప్రభుత్వం నిలబడడమా, డబ్బున్న వాళ్ళ వైపు ప్రభుత్వం నిలబడడమా?
ఎవరికి ప్రభుత్వం అవసరము? ప్రభుత్వ సేవలు ఎవరికి అవసరము? సమాజంలో ఎవరైతే నిరాదరణకు గురైనటువంటి సమూహాలు, సమాజాలు, వర్గాలు ఉన్నారో వాళ్ళకి ప్రభుత్వము. ఎవరైతే ప్రభుత్వ నిరాదరణకు గురైనటువంటి వర్గాలు, సమాజ నిరాదరణకు గురైనటువంటి వర్గాలు, డెస్టిట్యూట్స్, విధి వంచితులకు ప్రభుత్వాలు అండగా ఉండాలి. బలిచినోళ్ళ వైపున ప్రభుత్వాలు నిలబడుతున్నాయి. ఈ ప్రభుత్వం అధికారం లేక వచ్చినప్పటి నుంచి కూడా యథావిధిగా ఎడతెరిపి లేకుండా ఒకటేమైనటువంటి దాడులు, దౌర్జన్యాలు కూడా జరుగుతూ ఉన్నాయి. కాకినాడలో ఈ ప్రభుత్వ హయాంలో కాకినాడలో ఒకరిని మర్డర్ చేసేందుకు ప్రయత్నం చేసి, చంపేందుకు ప్రయత్నం చేస్తే మొత్తం శరీరం అంతా కూడా రక్తంతో నిండిపోయి మ్యాజిస్ట్రేట్ దగ్గరికి అతను పోయినటువంటి పరిస్థితిని మనం కల్లారా చూసినాం. ఈ ప్రభుత్వంలో మ్యాజిస్ట్రేట్ దగ్గరికే ఏకంగా అతను ప్రాణ బతికి ప్రాణాలతో బ్రతికి రక్త రక్తగాయాలతోటి రక్తం అంతా రక్తసిక్తమై ఒళ్ళంతా రక్తంతో నిండుకొని కాకినాడలో పోయినటువంటి పరిస్థితి. తర్వాత ఇటీవల కాలంలో పాస్టర్ ప్రవీణ్ పగడాల గారిని కూడా ఈ ప్రభుత్వ హయాంలోనే మర్డర్ చేసినారు. ఈ ప్రభుత్వ ప్రోద్బలంతో ఆ ఘటన జరిగినట్టుగా సమాజం అంతా కూడా భావిస్తూ ఉంది. అది అది తీవ్రమైనటువంటి ఇన్సిడెంట్. అది అది ఒక ఒక అంతర్జాతీయ స్థాయిలోకి పోయినటువంటి ఇన్సిడెంట్ ప్రవీణ్ పగడాల ఇన్సిడెంట్. తర్వాత వచ్చేసి మస్తుగా జరుగుతూనే ఉన్నాయి. నిన్న కూడా వచ్చేసి అక్కడ మన తెనాలి ఐతానగర్లో వచ్చేసి ముగ్గురు ముగ్గురు కుర్రలను వాళ్ళు వచ్చేసి మత్తుమందు ఏదో మత్తుమందుకు బానిస అయినారనో, లేదంటే వాళ్ళ యొక్క కానిస్టేబుల్ పైన ఎదురు తిరిగినారనో, అలాంటి ఆ కారణాలతోటి ఆ ముగ్గురు బిడ్డలను పట్టపగలు సభ్య సమాజం సిగ్గుతో తలదించుకునే విధంగా అరికాళ్ళల్లో అసలు ఎంత అమానవీయంగా, ఎంత ఘోరంగా వాళ్ళను వచ్చేసి లాఠీ చార్జీ చేసినటువంటి పరిస్థితి. ఎక్కడ పోతుంది ఈ సమాజము? అసలు ఏమై ఏం చేయాలనుకుంటున్నారు? ఏంటి పాలక ప్రభుత్వాల వైఖరి ఏంటి? ఆలోచనలు ఏంటి? విధానాలు ఏంటి? ఈ యొక్క లా అండ్ ఆర్డర్ పైన మీ మీ యొక్క అవగాహన ఏంటి? ఆలోచన ఏంటి? మీరు మీరు పోలీస్ శాఖ శాఖకు ఏం తర్ఫీదిస్తున్నారు, తాకీదిస్తున్నారు? అంటే ప్రజలు ఇచ్చే డబ్బుతోటి జీతాలు తీసుకుంటూ ప్రజలను ప్రజలను భద్రంగా కాపాడవలసినటువంటి వ్యవస్థలు ఆ ప్రజల మీదకే చిన్న చిన్న కారణాలు పెట్టి, ఎస్ తప్పు చేసింటే సమాజంలో ఎవరు కూడా తప్పు వైపుకు నిలబడరండి. ఆ ఆ బిడ్డలు తప్పు చేసింటే చట్టం ముందర పెట్టండి. పోలీసు అతని మీదకి తిరగబడినారు, చంపేందుకు ప్రయత్నం చేసినారని కాకమ్మ కథలు, కట్టుకథలు, కల్పిత కల్పిత కథలు చెప్పడం కాదు. మీ దగ్గర ఆధారాలు ఉంటే ఆ పోలీసు వానిపైకి ఈ ముగ్గురు ఐతానగర్లో, గుంటూరులో తిరగబడినారు, కొట్టేందుకు ప్రయత్నం చేసినారు, తిట్టేందుకు ప్రయత్నించినారు, చంపేందుకు ప్రయత్నించినారు అన్నటువంటి ఆధారాలు మీ దగ్గర ఏవైనా ఉంటే ఆధారాలను కోర్టుకు సమర్పించి కోర్టు ద్వారా శిక్షలేయండి. మీరెవరు? మీరు చట్టాన్ని చేతిలోకి తీసుకొని అధికారం పోలీసులకు ఎక్కడుంది?
కాదండి, ఎవరి పని వాళ్ళు చేయాలి. చట్టం న్యాయస్థానం పని న్యాయస్థానం చేయాలి, కార్యనిర్వాహక వర్గం కార్యనిర్వాహక వర్గం పని చేయాలి. అదేవిధంగా వచ్చేసి శాసన వర్గం శాసన పని చేయాలి. కానీ అరే న్యాయస్థానాలు చేయాల్సినటువంటి తీర్పులు శిక్షలు విధించాల్సినటువంటిది న్యాయస్థానాలు అయితే పోలీసులకేం పని? మీ మీ రోల్ అండ్ రెస్పాన్సిబిలిటీ ఏంటి? మీ మీ యొక్క పరిధి ఏంటి, పరిమితి ఏంటి, మీ హక్కులేంటి, అధికారాలేంటి, మీ మాన్యువల్ ఏం చెప్తుంది, పోలీస్ మాన్యువల్ ఏం చెప్తుంది, చట్ట నిబంధనలు ఏం చెప్తున్నాయి, రాజ్యాంగ సూత్రాలు ఏం చెప్తున్నాయి? వీటినన్నింటినీ ఇగ్నోర్ చేసి వీటినన్నింటినీ మాకు అవసరం లేదన్నట్టు ఒక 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 దుర్మార్గమైనటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేయాలని చూడడం అనేది నిజంగా ఎవరు ఇది హర్షించరు. ఎస్, మనం అందరం కూడా ప్రజాస్వామ్యంలో ఉన్నామన్నటువంటి కనీస స్పృహ కలిగి ఉండాలా. నీ పని ఏంటండి? నువ్వు ఇన్వెస్టిగేట్ చేసి, నువ్వు దర్యాప్తు ఇంట్రా దర్యాప్తు చేసి ఎవడైనా తప్పు చేసింటే ఆ తప్పుకు ఆ తప్పును నిరూపించే ఆధారాలు మీ దగ్గర పెట్టుకొని ఛార్జ్షీట్ రూపంలో వేసి ఆ యొక్క కమిషన్ ద్వారా మీరు ఇది చేయండి, ప్రాసిక్యూట్ చేసి ప్రాసిక్యూషన్కు మీ యొక్క ఆధారాలు మీ యొక్క సాక్ష్యాలు అందించి శిక్ష పడేటట్టు చేయండి. ఎంతసేపు అనామకుల జోలికి వస్తారు, పేదోళ్ళ జోలికి వస్తారు, వాళ్ళ వెనకాల నడిపిస్తున్నటువంటి ఆధిపత్య వర్గాల జోలికి పోరు. ఇవాళ గంజాయి సరఫరా అవుతుందంటే ఎవరు కారణము? సామాన్యులు చేస్తారా? గంజాయిని అమ్ముతారా? సామాన్యులు మత్తు పదార్థాలు సరఫరా చేస్తారా? వాళ్ళ వెనకాల ఒక మాఫియా ఉంటుంది, బడా బాబులు ఉంటారు, పెత్తందారులు ఉంటారు, ఆధిపత్య వర్గాలు ఉంటారు. వాళ్ళపైన చర్యలు తీసుకునే దమ్ము మీకుందా? ఆ పని చేయరు. అరే అదొక దొరికినోడు ఎవడైతే అనామకుడుగా ఉంటారో వాళ్ళ జోలికి వస్తారు. నిన్న కూడా కడప జిల్లాలో వీరపునాయనపల్లి మండలంలో ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని హత్య చేస్తారు, మర్డర్ చేస్తారండి. అరే ఏమి అతను చేసిన తప్పు ఏంటి అని లోతుగా ఆరాధిసి ఇది చేస్తే కనుక అతను చిన్న చిన్న చిన్నపాటి అతను కూడా ఒక సామాజిక కార్యకర్తలాగా సమాజం పట్ల అవగాహనతోటి, సమాజం పట్ల బాధ్యతతోటి సమాజంలో పనిచేస్తున్నటువంటి కార్యకర్తను ఇలాగా హతమార్చడం, ఇలాగ చంపడం అనేది కరెక్ట్ కాదు కదా. ప్రభుత్వం అటువంటి ఆ అటువంటి వాటి పట్ల జాగ్రత్త వహించి అటువంటి వాళ్ళను కాపాడుకోవాలి కదా. ఈ రకంగా మనుషులను, అరే వై మనుషులను మనిషి చంపే అధికారం ఎవడిచ్చినారు? నిజంగా మనం మనుషులమేనా? ఈ సమాజంలో బతికేందుకు మనకు అర్హత ఉందా? మనిషి అన్నవాడు ఇంకొక మనిషిని చంపచ్చా, కొట్టచ్చా, తిట్టచ్చా? ఏంటిది? గత ప్రభుత్వానికి మీకు తేడా ఏముందో నాకు అర్థం కావడం లేదు. గత ప్రభుత్వం మీద కూడా నిరంతరం ధ్వజమెత్తినాం, అరే ఆ ప్రభుత్వ చర్యలను ఎండగట్టినాం, ఆ ప్రభుత్వ విధానాలను తుర్పూర పట్టినాం, తప్పు పట్టినాం, అడుగడుగున వ్యతిరేకించినాం. మిమ్మల్ని పట్టం కట్టింది ఇందుకేనా? కాదండి. మీరు ఇన్నేళ్ల పరిపాలన అనుభవం ఉన్నాడు, రాజకీయ అనుభవం ఉన్నాడు, ఒక రాష్ట్రానికి వచ్చినాడు, ఈ రాష్ట్రం గాడిలో పడుతుంది, తిరిగి రాష్ట్రము పూర్వ వైభవాన్ని సంతరించుకుంటుంది అని మేము కలలు కంటే, ఎక్కడ చూసినా కూడా ఈ డౌన్ ట్రాడన్ వర్గాలు, మరి ముఖ్యంగా ఎస్సీలను, మరి ముఖ్యంగా ఒక సామాజిక వర్గాన్ని లక్ష్యంగా చేసుకొని ఈ రాష్ట్రంలో పనిచేస్తూ ఉండడం అనేది ఏ పార్టీది న్యాయం? ఏ పార్టీ కరెక్ట్ చెప్పండి? అసలు పోలీసు వ్యవస్థ ఏ ఏ ఏ ఎలా పనిచేస్తుంది? చట్టాన్ని చేతిలోకి తీసుకుంటే తీసుకోవడం ద్వారానే కదా ఆ యొక్క పిఎస్ఆర్ ఆంజనేయులు మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్ ఎవరైతే ఉన్నారో ఆంజనేయులకు ఆ గతి పట్టింది. ఇంకా ఇద్దరు రాణా క్రాంతి క్రాంతి రాణా ఎవరు అతను, ఇంకా ఐపీఎస్లు, తర్వాత సంజయ్ ఖన్నా అతను కూడా సిఐడి మాజీ చీఫ్. సో ఇలాంటి అధికారులందరికీ చట్టాన్ని చేతిలోకి తీసుకొని ఇష్టారాజ్యంగా వ్యవహరించినారనే కదా ఈరోజు చట్టం చట్టబద్ధంగా వారిపైన చర్యలు తీసుకునింది. మరి ఐతానగర్లో పోలీసుల పైన మరి అంత పబ్లిక్గా, అంత నిస్సిగ్గుగా, అంత బహిరంగంగా పశువులను కొట్టినట్టు ఆటవీకులు కూడా అట్ట కొట్టరండి. ఎంత కక్ష ఉన్నోడు కూడా, ఎంత కక్ష ఉన్నోడు కూడా, పగవాడు కూడా, శత్రువు కూడా ఆ రకంగా పోలీసులు వ్యవహరించారు. మళ్ళీ వాళ్ళని సమర్థించుకోవడాలు, ఆ ఎస్పీ ఇస్తాడు వివరణ, ఆ వీళ్ళు మత్తు ప మత్తుకు బానిస అయినారు, మా మత్తు పదార్థ మత్తుకు బానిస అయ్యి మా పోలీస్ డిపార్ట్మెంట్ అతని పైన వెనక్కి తిరుక్కున్నారు, కొట్టనొచ్చినారు, తిట్టనొచ్చినారు, సంపనొచ్చినారని చెత్త మాటలన్నీ మాట్లాడుతున్నాడు. అతను ఐపీఎస్ ఎట్ట చదివినాడు? ఎస్, మీ వాణ్ణి చట్ట వ్యతిరేకంగా ఎవరైనా పోలీసులను అయినా సరే అందరికీ before law all are equal. అదండి భారత రాజ్యాంగంలో ఆర్టికల్ ఫోర్టీన్ ప్రకారం చట్టం ముందు అందరూ సమానులే. మరి అందరూ సమానులైనప్పుడు చట్టాన్ని నువ్వు చేతిలోకి తీసుకునే అధికారం నీకెక్కడుంది? నీ పోలీసు వాడిని మీద వెనక్కి తిరుక్కుంటే, నీ పోలీసు వాడిని కొట్టనొస్తే, తిట్టనొస్తే, చంపనొస్తే, చంపేందుకు గల సాక్ష్యాలు ఆధారాలు నువ్వు నిరూపించి వాని కోర్టు ద్వారా శిక్ష వేయి. ఎవడొద్దంటున్నాడు నిన్ను? అది కరెక్ట్ అని సమర్థిస్తున్నారా పోలీసు శాఖ? నిన్న ఐతానగర్లో, గుంటూరు తెనాలిలో పోలీసులు వాళ్ళ యొక్క కర్కశాన్ని, వాళ్ళ యొక్క కౌర్యాన్ని, వాళ్ళ దుర్మార్గాన్ని పట్టపగలు ఎగ్జిబిట్ చేసినారు, బహిరంగంగా ప్రదర్శించినారండి పట్టపగలు. ఆ చర్యను సమర్థిస్తామా మనము? అది ఒక ఎస్పీ కావచ్చు, ఒక డీజీపీ, డిఐజీ కావచ్చు, ఆ రీజియన్ డిఐజీ కావచ్చు, ఐజీ కావచ్చు, డీజీపీ కావచ్చు, హోమ్ మినిస్టర్ కావచ్చు, హోమ్ సెక్రటరీ కావచ్చు, తర్వాత చీఫ్ మినిస్టర్ కావచ్చు, మానవ హక్కుల సంస్థలు కావచ్చు, ఎస్సీ ఎస్టీ హ్యూమన్ సంస్థలు కావచ్చు, సమర్థిస్తాయా వాటిని? వాళ్ళు చేసింది తప్పే, నిందితు నిందితులుగా ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళు చేసింది తప్పే. మరి వాళ్ళకు తప్పుకు శిక్షలు వేయాలి కదా, చట్టం ముందు చట్టానికి బోన్లో ఎక్కించి న్యాయస్థానాలలో కదా శిక్షలు వేయాల్సింది. మీరెట్ట చట్టాన్ని చేతిలోకి తీసుకొని మీరెట్ట కొడతారు? కొట్టే హక్కు మీకెక్కడుంది? ఏ చట్టం చెప్తుంది కొట్టమని? ఏ రాజ్యాంగం చెప్తుంది కొట్టమని?
మీ పోలీస్ మాన్యువల్ చెప్తుందా? కాదండి, మీ పోలీస్ మాన్యువల్లో ఉందా అట్లా కొట్టమని? మీరు ట్రైనింగ్ తీసుకునేది కొట్టేదానికేనా? పౌరుల పైన పడి ఇట్లా కొట్టమని మీకు మీ పోలీసు శాఖలో ట్రైనింగ్ ఇచ్చినారా? అరే ఫ్రెండ్లీ పోలీసు అంటే ఏంద్రభాయ్, అర్థం ఏంటి మీకు? మీకు ఎవరికైనా ఒకరికైనా బుర్ర ఉందా? కాకి డ్రెస్ వేసుకుంటానే అంత కావరమా, అంత రౌద్రమా, అంతగా పెట్టరేగిపోతారా? మనిషి అన్న స్పృహ ఉండదా? పశువులను కొట్టినట్టు కొడుతున్నారు. ఎస్, వాళ్ళు చేసింది తప్పే. ఆ తప్పును మీరు మీరు చట్టం ముందు వాళ్ళకు శిక్ష పడేటట్టు చేయండి భయ్, వ్యవస్థలో మార్పు వచ్చేటట్టు చేయండి. వ్యక్తులను కొట్టడం కాదు. ఆ ప ఆ వ్యక్తులు ఎందుకు ఆ విధంగా తయారైనారో మూలాలు వెతకండి, కారణాలు కనుక్కోండి. వాళ్ళు ఆ విధంగా తయారు కావడానికి ఈ సమాజమే కదా. ఆ సమాజంలో మార్పు తీసుకొచ్చి వాళ్ళను మంచి మనుషులుగా, పరివర్తకులుగా మార్పు తీసుకొచ్చే విధంగా పనిచేయాలి. కానీ ఈ రకంగా చేయడం ఏంటి? ఎక్కడ చూసినా కూడా లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయింది ఈ ప్రభుత్వంలో కూడా. ఈ ప్రభుత్వం వచ్చి వన్ ఇయర్ కూడా కాలే, వన్ ఇయర్కే లా అండ్ ఆర్డర్ కుప్ప కూలిపోయిందండి ఆంధ్రప్రదేశ్లో. ఎస్, మేము చెప్తున్నాం ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలు లేవు. ఒకవేళ ఉంటే గింటే ఆధిపత్య వర్గాలకు ఏమన్నా ఉన్నాయేమో, సామాన్య ప్రజానికానికి ఏమి ఇటువంటి పరిస్థితులు లేవు. బిక్కు బిక్కుమంటున్నారు, భయం భయంతో బతికే పరిస్థితుల్లో ఇవాళ సామాన్యులు ఉన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలతో పాటు మహిళలు, ఇతర అణగారిన వర్గాలు బిక్కు బిక్కుమంటూ బతుకుతున్న పరిస్థితి ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. కాదు, మీరు మీరు చంద్రబాబు నాయుడు గారు, మీరు సీనియర్ మోస్ట్ ముఖ్య పరిపాలకుడు మీరు. అరే మీ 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 వ్యవస్థనంతా, పోలీస్ వ్యవస్థనంతా రివ్యూ రివ్యూ మీటింగ్ పెట్టుకోండి. ఆల్ ఎస్పీస్ తోటి, ఆల్ రీజనల్ రీజియన్ డి డిఐజీస్ తోటి, ఐజీస్ తోటి, డీజీపీ తోటి, హోమ్ మినిస్టర్ తోటి మొత్తం రివ్యూ మీటింగ్ పెట్టుకొని రాష్ట్రంలో ఏ ఒక్కరిపైనా కూడా హింస జరిగితే, ఇది జరిగితే, మానభంగాలు జరిగితే, హత్యలు జరిగితే తాట తీస్తా బిడ్డ అని చెప్పేసి మేము మీరు గట్టిగా స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇవ్వండి, జరుగుతాయేమో. పోలీస్ శాఖ నిర్లక్ష్యం వల్ల, పోలీస్ శాఖ ఏమి ఆ యొక్క తే తేలికపాటి భావం వల్లనే ఇవన్నీ జరుగుతున్నాయండి. వీరపునాయునిపల్లి మండలంలో జరిగింది అదే. ఒక బిడ్డ ఒక ఒక వ్యక్తిని చంపే హక్కు కూడా ఇచ్చినాడు మనిషికి. ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజల మాన ప్రాణాలను ధన మాన ప్రాణాలను కాపాడాల అనేదే కదా. ఏ ఒక్క వ్యక్తి మాన ప్రాణాలను కాపాడలేకపోయినా కూడా ప్రభుత్వము విఫలమైనట్టు కాదా? ప్రాతినిధ్య ప్రభుత్వము, బాధ్యతాయుత ప్రభుత్వము, జవాబుదారీ ప్రభుత్వం అంటే అర్థం ఏంటి? కాదండి, ఏంటి అర్థం?
కేవలము సంపన్నులకు, ధనికులకు మీరు మీరు ప్రభుత్వ ప్రొటెక్షన్లో బతుకుతే చాలా, సామాన్యులు కూడా స్వేచ్ఛగా బతికే వాతావరణము, పరిస్థితులు కావాలి కదా. అధికారాన్ని అడ్డపెట్టుకొని మీరందరూ కూడా మొత్తం సెక్యూరిటీని అంతా పెట్టుకొని కాలబెట్టుకొని మీరు బతుకుతారు. సామాన్యులు మాత్రము వాళ్ళు ఆగాం కావాల్సిందేనా? ఇది ఎక్కడి న్యాయం? కాబట్టి ఈ ప్రభుత్వాన్ని మేము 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 సూచన చేస్తున్నాము, నిర్మాణాత్మకమైనటువంటి సూచన చేస్తున్నాము. మా సూచనలు, మా సలహాలు, మా అభిప్రాయాలు గౌరవించి మన్నించి లోగడ ప్రభుత్వం లెక్కనే మీ పరిపాలనా విధానం ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరు కూడా ఇంటికి పోవడం ఖాయం. మిమ్మల్ని కూడా ఇంటికి పంపిస్తారు వాళ్ళు. మీరు చేతగాని వాళ్ళని చేస్తారు, మీరు అరికట్టలేని వాళ్ళని చేస్తారు. జగన్మోహన్ రెడ్డి లెక్కనే మీరు కూడా తయారైపోతున్నారు. ఆల్మోస్ట్ మీరు తయారైపోయినారు. మీ మీకు కన్సూపు మేరలో మీరు ప్రొటెక్టివ్ మెజర్స్ లేవు మీ దగ్గర. పోలీస్ యంత్రాంగాన్ని అదుపులో పెట్టుకొని పనిచేయించే విధానం మీకు తెలియడం లే. బరి తెగించినారు, మొత్తం పోలీస్ శాఖనంతా వదిలేసినారు. ఇదేందండి? కాబట్టి ఆ పోలీసుల పైన ఏం చర్యలు తీసుకున్నారు? సుమోటోగా హైకోర్టు, మానవ హక్కుల సంఘాలు ఏమైపోయినాయి ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో? ఆడ ఆ ఐతానగర్లో జరిగినటువంటి పోలీసులు పట్టపగలు నిస్సిగ్గుగా ప్రజాస్వామ్యాన్ని కూని చేసినట్టు ఆడ ఆ మానవ హక్కులకు భంగం కలిగే విధంగా అక్కడ వ్యవహరించినారు. ఆ పోలీసుల పైన ఏం చర్యలు తీసుకున్నారు? ఇరవై నాలుగు గంటలు అవుతుంది, ఆ వీడియో మొత్తం వైరల్ అయిపోయింది. వాళ్ళపైన ఏం చర్యలు తీసుకున్నారు? ఎంత ఎంత అమానవీయమైనటువంటి పరిస్థితులు, చర్యలు ఉన్నాయి రాష్ట్రంలో. ఎంత దిగజారిపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి రాష్ట్రంలో. ఎక్కడే కానీ సామాన్యులు సామాన్యులు స్వేచ్ఛగా బతికే వాతావరణం లేకుండా పోతున్నటువంటి పరిస్థితి ఇవాళ మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి వీటన్నిటిపైన కూడా మేము ఒకటే మనవి చేస్తూ ఉన్నాం, ఈ ప్రభుత్వానికి సూచన చేస్తూ ఉన్నాం. మీరు ఇమీడియట్గా మీ మహానాడును ముగించుకొని రాష్ట్రంలో సామాన్యులపైన, అణగారిన వర్గాలపైన, తిరిగి కొట్టలేని, తిట్టలేని, సంపలేని వర్గాలపైన యథేచ్ఛగా జరుగుతున్నటువంటి దాడులు, దౌర్జన్యాలను అరికట్టాలని చెప్పేసి ఈ ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. లేకపోతే మాత్రం ఖచ్చితంగా ఈ ప్రభుత్వం పైన తిరగబడేదానికి ప్రజలందరినీ కూడా పెద్ద ఎత్తున సమీకరించి పెద్ద ఎత్తున వారిలో చైతన్యాన్ని నింపి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేయాల్సి చేయవలసినటువంటి సమయం ఆసన్నమైందని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వాన్ని ఇది హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై భారత రాజ్యాంగం.